హన్మకొండ జిల్లా రాంపూర్ ప్రాంతంలో ఈ నెల 24న జరిగే జనజాతర బహిరంగ సభకు ప్రజలు అధిక సంఖ్యలో హాజరై విజయవంతం చేయాలని యూత్ కాంగ్రెస్ వైస్ ప్రెసిడెంట్ అల్వాల కార్తిక్ పిలుపునిచ్చారు. వరంగల్ పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి ఆదేశాల మేరకు 9వ డివిజన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కార్తిక్, రాజ్ కుమార్ మాట్లాడుతూ పార్లమెంట్ ఎన్నికల సన్నాహక సభకు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వస్తున్నారని, సభకు ప్రజలు అధిక సంఖ్యలో విచ్చేసి విజయవంతం చేయాలని కోరారు. రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో వరంగల్ పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థి కడియం కావ్య చేతి గుర్తుకు ఓటు వేసి అధిక మెజారిటీతో గెలిపించాలని పిలుపునిచ్చారు. సమావేశంలో 9వ డివిజన్ అధ్యక్షుడు మహ్మద్ జాఫర్, నేతలు భీమ వినయ్ కుమార్, మార్త వరుణ్ బాబు, మహ్మద్ ఖుర్షిద్ పాషా, ప్రేమ్, శేఖర్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు 9వ డివిజన్లో రేపు జరగబోయే సీఎం రేవంత్ రెడ్డి గారి జనజాతర సభను విజయవంతం చేయాలని చెప్పేసి డివిజన్ అధ్యక్షులు, అదేవిధంగా డివిజన్లో ఉన్నటువంటి ముఖ్య నాయకులు, జిల్లా కమిటీ సభ్యులు అందరూ కూడా అందరి ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతుంది. 9వ డివిజన్ నుంచి వందలాది మందిగా తరలి వెళ్ళి రేపు జరగబోయే జనజాతర సభను విజయవంతం చేసి వరంగల్ పార్లమెంట్లో జరగబోయేటటువంటి ఎన్నికల సన్నాహ సదస్సు నిర్వహించి కడియం కావ్య గారిని భారీ మెజార్టీతో గెలిపేయాలని చెప్పేసి నిర్వహించే సభను విజయవంతం చేయుటకు ఈరోజు అందరం కూడా మమేకమై కాంగ్రెస్ పార్టీ జెండాను ఎగరవేసే దిశగా అందరూ కూడా ప్రజల్లో చైతన్యం వచ్చింది కాబట్టి కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకొని ఈరోజు వరంగల్ పార్లమెంట్లో కాంగ్రెస్ జెండా ఎగరవేస్తామని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉన్నది. అదేవిధంగా రేపు సాయంత్రం 3 గంటలకు రాంపూర్ నందు జరగబోయేటువంటి సీఎం రేవంత్ రెడ్డి గారి జనజాతర సభను విజయవంతం ఏ విధంగా విజయవంతం చేయాలని చెప్పేసి డిస్కస్ చేసే తరుణంలో అందరం కూడా కలిసికట్టుగా డివిజన్ నుంచి మందిని తరలించి వరంగల్ వెస్ట్ నాయిని రాజేందర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు డివిజన్లో ఉన్నటువంటి కార్యకర్తలను, ప్రజలను, యూత్ అందరినీ కూడా మమేకం చేసి రేపు పొద్దున విజయవంతం చేసే దిశగా ప్లాన్ చేస్తూ ఉన్నాం. అంటే కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీలను పెట్టి ఈరోజు రాష్ట్రంలో ముందు స్థాయిలో ఉంది. వచ్చిన 4 నెలలనే గ్యారంటీలు అన్నీ కూడా 5 గ్యారంటీలను ప్రవేశపెట్టి వాళ్ళు విజయవంతం చేసిండ్రు. ఇది గమనించాలి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ వస్తేనే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అందరికీ కూడా న్యాయం జరుగుతుంది, సముచిత న్యాయం జరుగుతుంది. బీజేపీ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇంతవరకు ఏం చేయలేదు కాబట్టి ఒక మతం రంగు పూసుకొని ఈరోజు ముందుకు వస్తూ ఉన్నారు. ప్రజలు గమనించాల్సినటువంటి అవసరం ఆసన్నమైంది. కాంగ్రెస్ పార్టీ గెలిస్తేనే పేదల పార్టీ, పేదలకు న్యాయం జరుగుతుంది, అన్ని విధాల సకల విధాలుగా న్యాయం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీకి పట్టం కలిసేటువంటి మళ్ళోసారి సమయం ఆసన్నమైంది కాబట్టి డివిజన్ ప్రజలను, అదేవిధంగా వరంగల్ వెస్ట్ కాన్స్టిట్యున్సీ ప్రజలను కూడా అందరం కోరడం జరుగుతూ ఉన్నది. కాంగ్రెస్ పార్టీ పైన మీ అమూల్యమైన ఓటు వేసి కడియం కావ్య గారిని భారీ మెజార్టీతో గెలిపారని చెప్పేసి 9 డివిజన్ ఇన్ఛార్జిగా చెప్పడం జరుగుతూ ఉన్నది.
సభలో నాయిని రాజేందర్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజలకు నీళ్లు కానీ, వసతులు అంటే మనకు కావాల్సిన వసతులు అన్నీ కూడా అందరూ ఏర్పాటు చేస్తున్నారు. ఖచ్చితంగా అన్నీ ఉంటాయి. దీని గురించి సందేహపడవలసిన అవసరం లేదు. రవాణా కూడా బాగానే ఉంటుంది. అన్ని డివిజన్లకు, 26 డివిజన్లకు మొత్తం అన్ని సౌకర్యాలు అందించే ప్రోగ్రామ్ని నాయిని రాజేందర్ రెడ్డి గారి నాయకత్వంలో జరుగుతుంది.